చివరికి మనల్ని రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారు. ఏం సూర్య అది? ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా ఆదిత్య హృదయం చదువుతున్నానా లేదా? ఇంతేనా నువ్వు నా హృదయాన్ని అర్థం చేసుకుంది? ఎలా ఉందంటే, నా ముందున్న బండి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ హ్యాండ్ చూపించి రివర్స్లో నా మీదకి వస్తే ఎలా ఉంటుంది, అలా ఉంది నా బతుకు. అరే నేనేను ఉప్మాలో జీడిపప్పు రాలేదని బాధపడుతున్నానా? ముప్పై ఐదు వచ్చినాయి, ఇంకా పెళ్లి కాలేదు. ఆ మాత్రం కూడా అర్థం కాదు మా ఇంట్లో ఆడాళ్ళకి. ఛ, మన ఫన్నీ గారు చెప్పినట్టు అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సింది. అయినా ఇంట్లో వాళ్ళు కాదని ఎలా చేసుకుంటావు చెప్పు? ఇలా నన్ను ఎవరన్నా చూస్తే నాకు పిచ్చి అనుకుంటారేమో సూర్య.
హలో,
చూసావా, నువ్వు కూడా ఆకాశం నుంచి హలో చెప్తున్నట్టు అనిపిస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ.
ఎక్కడమ్మా?
హాయ్ అండి.
హాయ్, మీరు?
ఆ రోజు నైట్ వర్షం ఆటోలో హెల్ప్ చేశారు కదా.
మీరా? సారీ.
It's okay. Aadya.
చిరు.
ఏం చేస్తున్నారు?
ఏం లేదండి, ఒక చిన్న కళ్యాణ మండపం ఉంది, అది నడుపుకుంటూ ఉంటాను.
అది కాదండి, ఇక్కడేం చేస్తున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు?
ఓహో అదా, సూర్యుడితో అండి. ఏం లేదండి, ఈ మధ్య మన బాధని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి, కానీ పక్కెళ్ళి మోసేస్తున్నారు. అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనసులో ఉన్న చెప్పుకుంటానండి. దాంతో లోపల ఉన్న బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది.
ఇందాక మీ మాటలు విన్నాను. మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి.
ఆ ముందు ఎవరో ఒకరు నన్ను చేసుకునేవండి, నేను లక్కీ అవుతాను. ఆ అమ్మాయి లక్కీ కాదు, తర్వాత చూద్దాం.
సరే అండి, నేను బయలుదేరుతాను. బాయ్.
మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి.
లక్కీయా? ఏంటి అమ్మాయి ఎలా గుర్తొస్తుంది? చిరు. ఒరే ఫనీ, టైటానిక్ సినిమా చూస్తున్నప్పుడు కాకుండా నైట్ ఇంటికెళ్ళాక జాక్ గాడ్ చచ్చిపోకుండా బతుకుంటే బాగుండని తెగేడ్చాం గుర్తుందా? సేమ్ యాస్టీజ్ రా. ఆ అమ్మాయి చూసినప్పుడు ఏమనిపించలేదు కానీ ఇంటికి వెళ్ళాక నైట్ అంతా తెలియనదో ఫీలింగ్ రా. రాత్రంతా నిద్ర కూడా సరిగ్గా పట్టలేదురా. ఛే. నాకు విషయం అర్థమైందిరా ఫణి, ఈ లవ్ అనేది లెఫ్ట్ సైడ్ హార్ట్లోనూ రైట్ సైడ్ లంగ్స్లోనూ ఉండదు, సెంటర్లో ఉంటుంది. ఇక్కడ ఓ అలా ఆ అమ్మాయి గుర్తొచ్చినప్పుడల్లా ఆ సముద్రాన్ని అలా దాటి ఫట్ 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 అని వస్తూ పోతున్నట్టు అనిపించిందిరా.
ఎగ్జాక్ట్లీ సేమ్ ఫీలింగ్ రా నాకు కూడా.
వైరా?
మలబార్ హౌస్ అని కొత్త బ్రాండ్ రా. హాఫ్ తాగేసి తినకుండా పడుకున్నా. ఫ్యాట్ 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 అని వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటా. కిందికి వెళ్ళి పోవట్లేదు, పైకి రావట్లేదు.
రే సీరియస్గా చెప్తున్నా కదా రే, నేను మీ అమ్మతోడేరా.
ప్రామిస్ రా, అమ్మతో అమ్మతో ఖచ్చితంగా lady driver five hundred rupees బెటరా. చూసావా బండి ఆపకుండా ఎట్లా లేపేశాను. లేడీస్ are ladies రా. అదే అలా
హాయ్, ఇదేనా మీ మండపం? కీర్తన.
వీడు ఎవడో.
చచ్చిపోకు. ఫనీ ఫనీ.
సారీ, టీ కాఫీ అని తీసుకుంటారు, ఆగండి మీరు.
No no no, it's okay.
రే కృష్ణ,
ఏ పని మీద వచ్చారండి?
కళ్యాణ మండపానికి ఏ పని మీద వస్తాం? కళ్యాణానికి వచ్చాం.
ప్లీజ్ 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 కమ్ రండి. ఇదేనండి శ్రీ పద్మావతి కళ్యాణ మండపం. ఇదే మెయిన్ ఎంట్రన్స్.
అరే
లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే ఫస్ట్ రూమ్ పెళ్లి కూతురు.
పెళ్ళి ఎవరికో కాదు, నీ అలకే. మండపం బుక్ చేసుకోవడానికి వచ్చారు. బాధపడకరా ప్లీజ్.
ఎక్స్క్యూజ్ మీ, లోపలికి వెళ్ళి చూడొచ్చా?
ఎవరు సారీ
ప్లీజ్ ప్లీజ్ చూడండి.
సరే అండి.
రే చెప్తారా, రైల్వే స్టేషన్లో అంతంత మాత్రం ఉన్న అమ్మాయి మనల్ని రిజెక్ట్ చేసిందిరా.
మనల్ని
తను ఆల్మోస్ట్ దేవత. మనం ట్రై చేసి తను రిజెక్ట్ చేయటం కంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతేనే బెటర్. వదిలేసి ఇవాళన్నా ప్రశాంతంగా పడుకుంటాను.
అంతేలే, ఆమె కూడా బెటర్.
ఆ, ఇ- ఆ, ఇదేనండి మెయిన్ హాల్.
Main hall.
ఇక్కడ వంద నుంచి ఆ, నూట యాభై వరకు కూర్చోవచ్చు.
నూట యాభై వరకు.
అది మండపం అండి. ఆ, డెకరేషన్ అవి మీరు చేయించుకున్న ఓకే, మమ్మల్ని చేయమన్నా నో ప్రాబ్లం.
మేం చేస్తే డిస్కౌంట్ అండి.
బాగుంది.
సెంటిమెంట్ పరంగా చూస్తే ఇక్కడ జరిగిన పెళ్ళిళ్ళన్నీ సూపర్ సక్సెస్ మేడం.
ఓ, మీ పెళ్ళి ఇక్కడే జరిగిందా?
కాదండి, పద.
పదండి. డైనింగ్ హాల్ ఫుడ్ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వకూడదండి.
నో నో ఛాన్స్. కొంచెం పక్క జరగమ్మా, ఎందుకంటే మనం ఎంత చేసినా కూరలో ఎంతో ఉప్పు తగ్గితే ఊరు వెళ్ళేంత వరకు మాట్లాడతారు కదా మేడం, అందుకని.
అవునవునవును.
రండి రండి.
కమ్ మేడం కమ్, కూర్చోండి మేడం.
సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్తే
ఆ, అని నాకెందుకండి చెప్తున్నారు? పెళ్ళి తనకి.
ఆ? మ్మ్.
మీరు అంటే శారీ కట్టుకున్నారు కదా, పెళ్ళి మీకే ఉంటుంది అనుకున్నాను మేడం, సారీ.
సారీ, మీ పేరెంట్స్ ఒకసారి వచ్చి కలిస్తే ఆ డీటెయిల్స్ అన్నీ నేను వాళ్ళతో మాట్లాడుకుంటాను.
ఆ, వాళ్ళ ఇంట్లో ఎవరికి ఈ పెళ్ళి ఇష్టం లేదు, సో ఎవరు రారు.
ఓ
మీరేం వరి అవ్వకండి, మా వాడు స్త్రీ పక్షపాతి, అన్ని వాడే చూసుకుంటాడు.
Can I have a number?
ఆ?
Number ఇమ్మని
ఆ, తీసుకోండి తీసుకోండి.
బాబు నిద్రపోయాడా?
సాలిడ్గా. చందరి మంది చందిక్కో, ముందరి మంది చందిక్కో, మందరి మంది చొందవాడే.
వాణ్ణి నిద్రపుచ్చడంలో నీ తర్వాత ఎవరైనా.
వావ్, పిల్ల ఎన్నేళ్ళైనా ఇప్పటికీ నీ బాడీ టచ్ చేస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి.
వైబ్రేషన్ వచ్చేది నా బాడీ నుంచి కాదు, నీ ఫోను.
మరి బా
ఆ రాణి సమేత.
తిరింజంగోడు కడక్, తిరింజంగోడు కడక.
రే ఫణి, నాకు నిద్ర పట్టట్లేదురా.
పాట పాడినా?
రే ఆ అమ్మాయి గుర్తొస్తుందిరా.
ఏమండి
రే కష్టపడి పిల్లాన్ని పడుకోబెట్టి వచ్చారా,
రే నేను నీతో మాట్లాడుతుంటే పిల్లని పడుకోబెట్టి వచ్చానంటావేంటి?
ఎందుకు కదా వీడికి పెళ్లి కాద్ది?
ఫణి ఏం చేయాలో చెప్పరా ఫణి.
రే వైఫ్ పక్కనే ఉందిరా, చాలా రోజుల తర్వాత కాస్త టైం దొరికింది, వస్తున్నానే.
బా రండి, ఇంకెంతసేపు?
అయితే తన్ను అడగరా నేనేం చేయాలో అని.
నేను అడుగుతాను, ఫుల్ నైట్ అంతా మాట్లాడి రేపు పొద్దునే ఫోన్ చేస్తా. Good night, good night.
Phani రే నీతోనేరా. ఈడు ఏడు కంగారు కట్ చేశాడు, చెప్తా.
వెంబి నడుక్కుం అముడం మోమే ఓం చొల్లు మా మామ ఊ చొల్లు మా మామ. ఇప్పుడేంటి నీ బాడీ వైబ్రేట్ అవుతుంది?
ఇప్పుడు నా ఫోన్.
హలో మా, ఫణి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకసారి ఫణికి ఇవ్వమ్మా.
అసలు ఏం కావాలరా నీకు? మేము మనుషులం కాదా? మాకు బతుకులు లేవా? మాకు కోరికలు ఉండవా? హార్మోన్స్ ఉండవారా? మాకు కోరికలు ఉంటాయిరా, మాకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. అంటే ఏంట్రా, ఒకసారి పిల్లై పిల్లలు పుడితే అన్ని అయిపోయినట్టేనా? మొత్తం మూసుకొని వెళ్ళిపోవాలా? హస్బెండ్ కు ఒక వైఫ్ ఒంటరిగా దొరికితే ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా? ప్రశాంతంగా పిల్లంతో కాపురం చేసుకునేవరారా ఈ దేశంలో? రేయ్, ఇంకా నాకు మూడు లేదు. చిరంజి కడక, చిరంజి కడక. Do you know every father is also a husband to a wife?
Waste fellow, mental fellow. పెడే.
నీ అయ్యా, ప్రపంచంలో ఎవడు పడుకోవాలన్నా నా దగ్గరికి రావాలారా? నేనే పడుకోబెట్టాలారా? రారా నా కొడుక, రా రా. కథలు చెప్తే నిద్రపోర్రా మీరు, కళ్ళు తిరుగుతే నిద్రపోతారు అంతే కదా? నా బతకల్ది కదా. తిప్పుతా నీ అయ్యా, నేను ఎట్లా తిప్పుతానే మూర్చొచ్చి పడిపోవాలి, చక్కరించి పడిపోవాలి, మళ్ళీ వారం రోజులు ఇవ్వకూడదు నీ అయ్యా. పడుకో పడుకో.
అక్క,
అది టీ.
ఏమైంది నాన్నా?
మీ అందరికీ నాకు నిద్ర అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. అలాంటిది రెండు రోజులే నిద్రపోయి.
అంటే అంతకంటే ఇష్టమైంది ఏదో నీ జీవితంలోకి వచ్చిందన్నమాట.
ఏంటి నానాది?
అమ్మాయి.
అమ్మాయా?
అమ్మాయా?
అమ్మాయా? ఎవర్రా అమ్మాయి మాకు తెలియకుండా?
నాకే సరిగ్గా తెలీదు, కానీ బాగా డిస్టర్బ్ చేస్తుంది పద్మమ్మ.
నచ్చిందా?
బాగుంటుందా?
నచ్చిందంటే బాగుంటుందా అంటావేంటి?
నచ్చిందిగా మరింకే.
నచ్చింది, కాకపోతే తను కాదంటే తట్టుకునే శక్తి మీ కొడుకు గుండెకి మీరు ఇవ్వలేదనిపిస్తుంది.
ఏ ఆడదైనా మగాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ముఖ్యంగా మూడే మూడు. మొదటిది కేరింగ్.
అంటే కడుపు చేయడం.
అది క్యారింగ్, ఇది కేరింగ్.
ఓ,
తన ఇష్టాలేంటో అడగకుండానే తెలుసుకోవడం, తన కష్టం ఏదైనా చెప్పకుండానే అర్థం చేసుకోవడం, సింపుల్గా చెప్పాలంటే కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవడం. తర్వాతది ధైర్యం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని కాపాడగలడు అనే నమ్మకం కలగడం. తను మన పక్కనే ఉంటే ఎలాంటి భయాలు అక్కర్లేదు అనే ధైర్యాన్ని ఇవ్వగలగడం. మూడోది నవ్వు. కార్లు, బంగళాలు, నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించేవాడి కంటే నాలుగు మాటలతో మనసారా నవ్వించగలిగేవాడైతే చాలరా. అంతకంటే ఇంకేవీ ఎక్కువ కాదు ఏ ఆడదానికైనా.
ఆ అమ్మాయి కాదంటే తట్టుకునే శక్తి నీకు మేమిచ్చామో లేదో తెలియదు గాని ఏ అమ్మాయినా ప్రేమించడానికి కావాల్సిన అన్ని లక్షణాలు పుష్కలంగా నీకిచ్చాం. రేయ్, ఆ అమ్మాయి నాకు నచ్చుతుంది కదరా.
నీకు నచ్చితేనే పద్మమ్మ.
నా బంగారం.